నందమూరి వంశం నుంచి మరో వారసుడు తెలుగు సినిమా పరిశ్రమలోకి అడుగుపెట్టబోతూ ఉన్నాడు. ఎన్నో ఏండ్ల నుంచి ఎదురుచూస్తున్న నందమూరి అభిమానులకు తీపి కబురు వచ్చేసింది. నటసింహం నందమూరి బాలకృష్ణ తనయుడు మోక్షజ్ఞ తేజ హీరోగా ఎంట్రీ ఇవ్వబోతూ ఉన్నాడు. హనుమాన్ సినిమాతో సంచలన విజయం సాధించిన ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో మోక్షజ్ఞ అరంగేట్రం చేయబోతూ ఉన్నారు. ఇక ఈ యొక్క విషయాన్ని మోక్షజ్ఞ తన సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. నందమూరి వంశం నుంచి వస్తున్న మూడో తరం హీరో మోక్షజ్ఞ తన సినిమా ఎంట్రీ గురించి ట్విట్టర్లో పంచుకున్నాడు. మొదట వస్తున్న మీ అందరి ఆశీస్సులు కావాలి అంటూ ఓ పోస్టు చేశాడు. అనంతరం మరో రెండు ట్వీట్లు కూడా చేశాడు. ఊహించినది ఊహించండి ప్రశాంత్ వర్మతో అని ఓ ట్వీట్ చేశాడు. మరో ట్వీట్లో ఈ సంవత్సరం Balakrishna N B K one nought nine Nandamuri junior N T R Devara Mokshagna అరంగేట్రం నందమూరి నామ సంవత్సరం అంటూ అభివర్ణించాడు. తెలుగు సినిమా పరిశ్రమలో అతిపెద్ద కుటుంబంగా నందమూరి వంశం ఉంది. నందమూరి వంశం నుంచి ఎంతోమంది సినీ పరిశ్రమలో ఉన్నారు. ఆ వంశం నుంచి వస్తున్న మూడో తరం హీరో మోక్షజ్ఞ ప్రస్తుతం వయసు ఇరవై తొమ్మిదేళ్ళు. ఇంత లేటు వయసులో హీరోగా ఎంట్రీ ఇస్తున్న హీరోగా మోక్షజ్ఞ ప్రత్యేకత సాధించాడు. బాలకృష్ణ తన కుమారుడు హీరో చేయాలని ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ మోక్షజ్ఞ శరా శరీర ఆకృతి హీరోకు తగ్గట్లు లేదు. హీరోకి తగ్గట్టు మోక్షజ్ఞ రూపురేఖలు మార్చుకున్నాడు. గతంలో కంటే చాలా సన్నగా ఆకర్షణీయంగా మోక్షజ్ఞ తయారయ్యాడు. గతంలో చాలాసార్లు రాజకీయ సినీ కార్యక్రమాల్లో మోక్షజ్ఞ కనిపించాడు. చిన్నప్పుడు హ్యాండ్సమ్గా మ్యాన్లీ లుక్లో కనిపించిన మోక్షజ్ఞ తర్వాత బొద్దుగా మారాడు. నారా లోకేష్ యువగళంలో కొంచెం సన్నగా కనిపించిన మోక్షజ్ఞ తర్వాత కనిపించలేదు. లావు తగ్గడానికి ప్రత్యేక జాగ్రత్తలు తీసుకున్నట్లు తెలుస్తూ ఉంది. తీవ్ర కసరత్తులు చేసి మోక్షజ్ఞ తగ్గినట్లు సమాచారం. మోక్షజ్ఞ హీరోగా ఎంట్రీ ఇస్తూ ఉండటంతో నందమూరి అభిమానులు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ అభిమానులు స్వాగతిస్తూ ఉన్నారు. మరో నటసింహంలాగా మోక్షజ్ఞ కనిపిస్తున్నాడని భావిస్తూ ఉన్నారు. ఇక ఇప్పుడు మోక్షజ్ఞపై వారు చేస్తున్న ట్వీట్లు మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.